గారిని ఎంత ఇబ్బంది పెట్టారు, ఎంత కష్టపెట్టారు అంటే ప్రవక్త వారు పవిత్ర మక్కా నగరమైనటువంటి ఈ నగరాన్ని విడవలసినటువంటి పరిస్థితి వచ్చేసింది. ఆ సమయంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకరోజు హజరత్ అబూబకర్తో చెప్పారు, అబూబకర్, ఇక మనం ఈ నగరాన్ని విడిచిపెట్టి మదీనా వెళ్ళిపోమని చెప్పి అల్లా యొక్క ఆదేశం అయ్యిందయ్యా, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పి అన్నారు. అనగానే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో హజరత్ అబూబకర్ సిద్దీక్ రది అల్లాహు తాలా అన్హు గారు, యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీకు నేను తోడుగా వస్తానని చెప్పేసి మహాప్రవక్త గారితో అంటే వారిద్దరూ కలిసి మహాప్రవక్త వారు అబూబకర్ రది అల్లాహు గారు మక్కా నుంచి మదీనా వెళ్ళడం ప్రారంభించారు. మహాప్రవక్త గారు అబూబకర్ గారు ఎప్పుడైతే మదీనా వెళ్తూ ఉన్నారో ఆ మదీనా వెళ్తున్నటువంటి సమయంలో ఒక సందర్భంలో గారే సౌర్ ఏదైతే ఉందో, ఇక్కడ కొండ ఏదైతే కనబడుతుందో ఇది ఐదు వేల అడుగుల కంటే ఎత్తే ఉంటుంది. ఆ యొక్క కొండ మీద మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు గారు పైకెక్కి అక్కడ మహాప్రవక్త వారు అబూబకర్ గారు నివసించడం జరిగింది. రెండు రోజులు లేదా లేదా మూడు రోజులు అక్కడే ఉన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అయితే ఎప్పుడైతే మహాప్రవక్త గారు లోపలికి వెళ్తున్నారో ఆ సమయంలో ఆ యొక్క కొండ చాలా ఎక్కువగా దుమ్ము ధూళితో ఉంది. అప్పుడు వెంటనే అబూబకర్ రదియల్లాహు గారు ఆ దుమ్ము ధూళి అంతా కూడా తమ మీద ఉన్న వస్త్రం తీసి మొత్తం సాఫ్ చేశారు, దులిపేశారు. ఆ తర్వాత అక్కడ ఏవైతే రంధ్రాలు ఉన్నాయో ఆ రంధ్రాలకి అబూబకర్ గారి యొక్క ఏదైతే వస్త్రం ఉందో ఆ వస్త్రాన్ని మొత్తం ఆ యొక్క రంధ్రాల్లో పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఒక్క ప్రదేశం అంటే ఒక్క రంధ్రం ఎలా ఉందంటే చాలా ఖాళీగా ఉంది, ఆ అక్కడ పెట్టడానికి బట్టలు ఏం లేవు. అప్పుడు అబూబకర్ రదియల్లాహు గారు, యా రసూలల్లాహ్, మీరు మీ తలని మా యొక్క కాలు మీద పెట్టి పడుకోండి, నేను చూసుకుంటానని చెప్పన్నారు. రెండో కాలుని అక్కడ ఉన్నటువంటి రంధ్రం ఏదైతే బెజ్జం ఉందో ఆ రంధ్రం దగ్గర పెట్టారు. ఆ రంధ్రంలోంచి ఒక పాము హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు గారిని కాటు వేస్తుంది. ఆ కాటు వేసిన కారణంగా ఆ విష ప్రభావంతో హజరత్ అబూబకర్ గారి యొక్క కళ్ళలోంచి కన్నీళ్లు కారుతూ ఉంటాయి. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఒంటి మీద పడి, ముఖం మీద పడి అల్లాకే నబీ లేచి అడుగుతారు, అబూబకర్ ఏమైందయ్యా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి. యా రసూలల్లాహ్, నా కాళ్ళ మీద ఏదో విషపురుగు కుట్టింది అని చెప్పేసి అనగానే ప్రవక్త వారు వెంటనే లెగుస్తారు. లేచి తమ యొక్క పవిత్రమైన ఉమ్మును పెట్టి అక్కడ పెడతారు. పెట్టగానే అల్లా తబారక్ తాలా అబూబకర్ అలీ గారికి స్వస్థత ఇస్తాడు. ఆ ప్రదేశం గారే సౌర్ అంటారు. సౌర్ అంటే అరబీలో ఎద్దు అని చెప్పేసి, గార్ అంటే ఒక గుహ అని చెప్పేసి. అసలు ఎద్దు అనేటువంటిది ఎందుకు వచ్చింది? అసలు ఆ జబలే అని, జబలంటే కొండ, జబలే సౌర్ అని కూడా అంటారు. అసలు సౌర్ అంటే ఏంటంటే ధార్మిక పండితులు ధార్మిక గ్రంథాల్లో ఏం రాశారంటే, ఇది మరోవైపు నుంచి చూస్తే ఎద్దు రూపంలో కనబడుతుంది ఆ కొండ, ఎద్దు రూపంలో. అందుకోసం ఏమిటంటే ఈ ప్రదేశం చాలా చరిత్రగా చరిత్రక ఆధారాలతో ఉన్నది. అల్లా తబారకు తాలా మనందరికీ కూడా ప్రవక్త వారు నడిచినటువంటి ఈ ప్రదేశానికి గౌరవిస్తూ బ్రతికే భాగ్యాన్ని ప్రసాదించుగాక.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా పెద్ద జంతువులో కుర్బానీ భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి. ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two. మీరు ఏదైతే కుర్బానీ యొక్క భాగం తీసుకుంటారో ఆ మాంసాన్ని అంతా పేదవారిలో పంచిపెట్టడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.